Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇవాళ ఏంటి అనుకుంటున్నారా? వాళ్ళకి ఒక ఇంట్రెస్టింగ్ మాటలు మాట్లాడతాను, నా మనసులో మాటలు మాట్లాడతాను. మరి అంతకన్నా ముందు అందరికీ శుభ గురువారం అండి. బాబా భక్తులకైతే గురువారం చాలా చాలా స్పెషల్. అందరూ పూజలు చేసుకుంటారు, గుళ్ళకి వెళ్తారు. నేను కూడా ఇప్పుడే గుడికి వెళ్ళి మన కస్టమర్లు అందరూ బాగుండాలి, మన కోచ్లు అందరూ బాగుండాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలని, మా ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, మా ఫ్యామిలీ అందరూ బాగుండాలని దండం పెట్టుకొని వచ్చానమాట. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదే మెయిన్ ఎజెండా. ఎన్నాళ్ళు ఉంటాం, ఉన్న నన్నాళ్ళు హ్యాపీగా ఉండాలి, అందరితో ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. వెళ్ళాక కూడా మన గురించి మాట్లాడుకోవడానికి 4 వర్డ్స్ అనేది వదిలేసి వెళ్ళాలి. ఎందుకంటే ఏమో మంచిది, ఏమో మంచి చేస్తుంది, ఏదో ఒకటి మాట్లాడుకోవాలి కదా. మనం లేనప్పుడు మాట్లాడుకునేదే నిజమైన మాటలు కాబట్టి అలా బతకాలి అనేది నా ఒపీనియన్. ఇంకా ఈ యాంగిల్లోకి వెళ్తే చాలా వెళ్తా, కానీ అసలు ఇవాళ వీడియో ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను ఇవాళ వీడియో ఏంటో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హ్యాపీగా హెల్దీగా ఫ్యాట్ లాస్ అవ్వాలి, ఇంచ్ లాస్ అవ్వాలి, బాడీ షేప్ కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఇచ్చి మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకుంటారు. అవి ఇంటికి వచ్చాక నేను హోమ్ డెలివరీ అయ్యాక వీడియో కాల్ చేసి ఆ ప్రొడక్ట్స్ ఎలా వాడాలి, ఏం తినాలి, ఎలా తినాలి, మధ్యాహ్నం ఇవన్నీ నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు డౌట్స్ వచ్చినా చెప్తాను. ఎంత పెద్ద డౌట్ వచ్చినా నాకైతే 3 years knowledge ఉంది కాబట్టి చెప్పగలను అనమాట. ఇవాళ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఒక సిస్టర్ అడిగింది నిన్న నన్ను ఒక డౌట్, అక్క మొత్తం నీ దగ్గర ఉన్న నాలెడ్జ్ అంతా షేర్ చేసేస్తున్నావు, ఏది దాచిపెట్టుకోకుండా. అలా చేయకూడదు కదా, ఎవరు అలా చేయరు కదా బయట కమ్యూనిటీస్లో, ఊరికి కొంచెం చెప్తారు, వాళ్ళ దగ్గరికి వచ్చే కస్టమర్లకు మాత్రమే నాలెడ్జ్ ఇస్తున్నారు. కొంతమంది అయితే క్లబ్బుల్లో అది కూడా చెప్పట్లేదు. అంటే క్లబ్కి వెళ్తారనమాట, వీళ్ళు క్లబ్కి వెళ్ళి అక్కడ ఉంటారు, కొంతమంది వాళ్ళ ఆఫీసులకి వెళ్తారు, వాళ్ళతో చుట్టూ తిరుగుతారు, కానీ వాళ్ళు ఏమి ఇంత కూడా చెప్పరనమాట. దేనికి ఏది వాడాలి అంటే ఇది ఏ ప్రోగ్రామ్, ఏ ఇబ్బంది వస్తే ఏ ప్రోగ్రామ్ వాడాలి కూడా చెప్పరు, వెయిట్ లాస్కి ఎలా వాడాలి, నా డైట్ ప్లాన్ ఇవేమి చెప్పరు. నువ్వేం నాకు అసలు ఏదో పుస్తకం రాసినట్టు అన్ని వీడియోస్లో అన్ని ఒకటి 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 మొత్తం షేర్ చేసేస్తున్నావు, చాలా మందికి ఈ కంటెంట్ పనికి వస్తుంది, కోచెస్ కూడా వాడుకుంటున్నారు అని అన్నారనమాట. వాడుకొనివ్వండి, వాళ్ళు వాడుకొని ఒక రూపాయి సంపాదించుకున్నారనుకోండి, ఆ పుణ్యం ఎవరికి పోయింది? నాకు నా బిడ్డలకి వచ్చింది. వెయిట్ లాస్ అయ్యారనుకోండి, వేరే అంటే కొంతమంది, ఒక ఆయన అన్నారనమాట, కొంచెం పెద్ద ఆయన, ఆయన కూడా అన్నారు, అంటే నేను ఎక్కడో వాడుతున్నాను కానీ నేను నీ కస్టమర్ లాగే, అంటే ఏదో అంటారు చూడండి, ఇది ఏదో ఉంటుంది భారతంలో, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే కానీ అదే వాళ్ళ శిష్యుల్లాగా నీ శిష్యుల్లాగా ఇలా తెలియకుండా చేస్తున్నాను, నీ అన్నీ విని తెలియకుండా చేస్తున్నానని చెప్పేసి అన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకు నేనేం జెలస్ ఫీల్ అవును, నాకు తెలియకుండా నా వీడియోస్ ఫాలో అయ్యి వాళ్ళు డైట్ చేస్తున్నా, ఏ హ్యాపీ. ఇంకా మీరు అవ్వాలనే కదా నేను చెప్తున్నాను, ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీరు అంత ఓపికగా చూసి ఫాలో అయ్యి వెయిట్ లాస్ అయితే నాకు హ్యాపీయే కదా. మీరు అలా అయినా ఆ పుణ్యం నాకు నా బిడ్డలకే కదా, ఇంకెంతకన్నా ఏం కావాలి? మనం ఉన్న అన్నాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఓ లక్షల లక్షల కోట్లు వచ్చినా ఏం చేసుకుంటాం, తినేది ఇంతే, తాగేది 4 3 2 3 షేకులే, అంతకన్నా ఎక్కువ తాగలేం కదా. డబ్బులు నేను 4 షేకులు తాగలేనుగా, డబ్బులున్నా ఇవున్నా నేనైతే అందరు 2 తాగుతారు, నేనైతే 3 షేకులు తాగుతా, ఒక్కొక్క పూట తింటా అంతే. రెండో పూట తినలేనుగా, డబ్బులు ఎక్కువ వచ్చినా కానీ, డబ్బులు ఎక్కువ వచ్చినా ఇంకో షేక్ అయితే తాగలేనుగా.
కాబట్టి ఉన్న డబ్బులు చాలు, ఉన్న కస్టమర్లు చాలు, హ్యాపీ. ఇప్పటికైతే మంచిగా ఉన్నాం. ఏమైంది షేర్ చేద్దాం, కోచెస్కి పనికొచ్చిద్ది, కస్టమర్లకి పనికొచ్చిద్ది, హ్యాపీగా ఉంటారు వాళ్ళు కూడా, నా పేరు చెప్పుకుంటారు. నా పేరు బయట చెప్పుకోకపోయినా వాళ్ళకి నా వల్లే రూపాయి వస్తుంది కాబట్టి, నేనే వాళ్ళకి ఎనర్జీ ఇస్తున్నాను కాబట్టి ఆ పుణ్యం నాకు నా బిడ్డకే వచ్చింది. ఇంకెంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఒక బాబా భక్తురాలుగా నేనేమనుకుంటానంటే అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు, ఎవరి రూపాయి తినకూడదు, నా చెయ్యి అప్పర్ హ్యాండ్లో ఉండాలి. ఇదే నేను కోరుకునేది. ప్రతిసారి ప్రతి చోట నేను అందరి దృష్టిలో ఒక మంచి దానిలాగే ఉండాలి. నాలో కూడా నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. నెగిటివ్స్ని నేను ఒకవేళ ఇది నాకు నెగిటివ్ అని నాకే అనిపించింది అనుకోండి, నేను నెగిటివ్గా ప్రవర్తిస్తున్నాను, ఈ యాంగిల్లో నేను నెగిటివ్, నేను దాన్ని మార్చుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను. నేనేం దాన్ని తప్పు, నేను అచ్చం నేను పత్తిత్తిని, నేను అసలు ఒలువెత్తినని చెప్పట్లా. నాలో కూడా కొన్ని నెగిటివ్ పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. నేను నెగిటివ్స్ని మార్చుకుంటూ ఉంటాను, డే బై డే నన్ను నేను చేంజ్ చేసుకుంటూ ఉంటాను, మార్చుకుంటూ వస్తూ ఉంటాను. అలా రావటమే మంచి విషయం, అలా నేర్చుకోవడం. నేను నిత్య విద్యార్థిలాగా ఉండటానికే ఇష్టపడతాను, ప్రతి వీడియోలో చెప్తాను మీకు. కాబట్టి నా దగ్గర ఉన్న పాజిటివ్ అంతా మీకు ఇస్తున్నాను, నా ఎనర్జీ అంతా మీకు ఇస్తున్నాను. మా టీంలో కూడా అంటారన్నమాట, నువ్వు వస్తే భలే ఎనర్జీ వచ్చింది, నువ్వు వస్తే మీటింగ్కి కూడా ఎనర్జీ వచ్చింది, నువ్వు వస్తే అలా బాగా అనిపిస్తుంది నాకు. నేను ప్రతి దాంట్లో ఏదో ఒకటి క్రియేటివిటీ చేసి దాన్ని ముందు తీసుకెళ్లాలని చూస్తాను అనమాట. అందరూ నన్ను ఇష్టపడతారు, నేను పక్కన ఉండటానికి వాళ్ళు ఇష్టపడతారు. ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకి? మన ఫ్రెండ్స్ మనం పక్కన ఉండటానికి ఇష్టపడుతున్నారు, మన ఫ్యామిలీ మనం ఉంటే బాగుంది అంటున్నారు, ఇంకేం కావాలి లైఫ్కి? డబ్బులు ఎన్ని వచ్చినా అదే కాబట్టి తినేది, నాకేం ఇబ్బంది లేదు డబ్బులు రావాలని. మీరు కూడా చక్కగా వాడుకోండి, నేను ఇచ్చే కంటెంట్ వాడుకొని చక్కగా కస్టమర్లు వెయిట్ లాస్ అవ్వండి, కోచెస్ నేర్చుకొని మీ కస్టమర్లకి నేర్పండి మంచిగా. మనం వెల్నెస్ కోచ్ అని ఒక మాట చెప్పుకుంటున్నామంటే దానికి చాలా బాధ్యతగా వ్యవహరించాలి. మీరు ఓన్లీ వెల్నెస్ కోచ్ అని చెప్పుకొని ఇష్టం వచ్చినట్టు అయితే చెయ్యొద్దు అనమాట. కస్టమర్ల జీవితాలతో ఆడుకోవద్దు. మీరు బాగా నేర్చుకోండి కూర్చొని, నా వీడియోస్ చూసినా నేర్చుకోవచ్చు, నాకన్నా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా వీడియోస్ చేశారు, అవి చూసినా మీరు నేర్చుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే అంతా ఒక వీడియోలో చెప్పేస్తాను, ఒక సబ్జెక్ట్ పట్టుకున్నానంటే ఆ వీడియోలో సబ్జెక్ట్ మొత్తం చెప్పేస్తున్నాను కాబట్టి మీకు నా వీడియోస్ బాగా పనికొస్తాయి. ఓకేనా? వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆ సిస్టర్కి నేను ఇదే చెప్పా, ఏం ఇబ్బంది లేదమ్మా, నేనైతే ఇలాగే ఉంటా, వచ్చేవాళ్లే వస్తారు, నేను నాలెడ్జ్ దాచిపెట్టుకొని పీకేది ఏమీ లేదు, నేనేం 1000 ఏళ్ళు బతకను, బతికేది మహా బతికితే న్యూట్రిషన్ ఉంది కాబట్టి, అది న్యూట్రిషన్ అయితే 60 ఏళ్ళకే పోతానేమో, న్యూట్రిషన్ ఉంది కాబట్టి 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతుకుతానేమో, బాగా న్యూట్రిషన్ సపోర్ట్ చేసిద్ది కాబట్టి కొన్నాళ్ళు లైఫ్ లీడ్ చేయడానికి అని అనిపించి అన్నాను అనమాట. అంతే లెక్క, నీ మనసు మంచికి అంతా మంచిగా జరిగిద్దిలే అని చెప్పేసి ఆ సిస్టర్ కూడా హ్యాపీగా ఫీల్ అయింది, నేను చెప్పిన మాటలకు కన్విన్స్ అయిందనమాట, మంచిదే లెక్క అని చెప్పేసి. నా ఈ డౌట్ నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకు అంతా ఓ చెప్పేస్తూ ఉంటావు, నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి చెప్తే చాలు కదా అని. నేను అప్పటికేం అన్ను, సైలెంట్గా నవ్వి ఊరుకుంటాను అనమాట. వీళ్ళ మైండ్ ఆఫ్ స్టేటస్ ఇంతే అని చెప్పేసి నవ్వి ఊరుకుంటాను. తర్వాత నేను చేసుకోవాల్సిందైతే నేను చేసుకుంటాను, మొహమాటం అయితే లేదు. నేను అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఇది నా జెన్యున్ మాట, నా ఇక్కడి నుంచి వచ్చిన మాట కాదు, ఇక్కడి నుంచి వచ్చిన మాట. నా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాకు నా బిడ్డకి చాలా చాలా బ్లెస్సింగ్స్ కావాలి, అదొక్కటే నేను కోరుకునేది. ఓకేనా? ఇవాళ అయితే శుభ గురువారం, అందరూ బాగుండాలి, బాబా ఆశీర్వాదాలతో నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. సేమ్ టైం మీకు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఎందుకంటే నేను ఎంత గట్టి ప్రమోట్ చేస్తున్నాను, నేను మంచిగా వెయిట్ లాస్ అయ్యాను, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను, మంచిగా లైఫ్ లీడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇంత మంచి లైఫ్ లీడ్ చేయాలి. Herbal life nutrition మీకు బాగా సపోర్ట్ చేసింది. బయట ఎంత మంచి న్యూట్రిషన్ అయితే ఎక్కడా లేదండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీకు ప్రొడక్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. తీసుకోండి, చక్కగా వాడుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి, మీ లైఫ్ని చేంజ్ చేసుకొని మంచిగా ఉండండి. వెయిట్ తగ్గితే అన్ని సమస్యలు తగ్గిపోతాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతేనండి. Bye bye.